ప్రభు దినం మనకు అందరికీ తెలుసు ప్రభు దినం.
ఆ! హ్మ్.
కాబట్టి ప్రభు దినంలో మనం ప్రభు సన్నిధిలో కూర్చొని ధ్యానిస్తే
ఓకే.
ఆ!
దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు.
ఆమేన్.
కాబట్టి మనం ప్రభు దినం కొరకు కాసుకొని ఉండాలి.
హ్మ్.
ఒక వారం అంతా సోమవారం నుంచి శుక్రవారం వరకు, అందరు శనివారం వరకు కాసుకోండి.
హ్మ్.
ఆదివారం వస్తేనే అరా మా దేవుని సన్నిధికి పోవాలని ఒక ఒక కాబట్టి ఈ ప్రభు దినంలో ఈ గృహంలో ఆరాధించడానికి ఆ బిడ్డకి ఆశ కలిగింది.
ఆ! ఉంటది. ఉ ఉత్సాహం. ఆ! అదే. అదే.
ఆమేన్.
అయ్యగారు ఏం చేసినారు? అనేక దినాలుగా ప్రభు మాకు మేము ప్రార్థన చేస్తున్నాం, ఈ చోట్ల మాకు ప్రార్థన చేసేదానికి ఒక చోటు కావాలని
ఆ!
సహోదరి హృదయంలో దేవుడు చేసి ఇక్కడ మాకు ఇచ్చినాడు.
ఆ! హ్మ్.
ఒక రెండు వారాలుగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం.
హ్మ్. బాయ్.
కాబట్టి ఇది దేవుని సన్నిధి,
హ్మ్. నాకక్కడ యాప్రాలు. హ్మ్.
దేవుని సన్నిధి ఇది ఇప్పుడు. కాబట్టి అమ్మా నువ్వు చిన్న ప్రార్థన చేయి, ఆరంభం చేయి, దేవుడు నిన్ను నాకు తెలుసులే, నువ్వు భలే ప్రార్థన చేస్తావు అమ్మా, దేవుడు ఆశీర్వదిస్తాడు.
చేయండి. స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు దేవా తండ్రి నాయన.
స్తోత్రం,
ఎక్కడి నుంచో తండ్రి నాయన నీ దాసుని తీసుకొచ్చినావు తండ్రి. మాకు కావాల్సిన వాక్యం మాకు దయచేయి తండ్రి. ఆ బిడ్డతో మాట్లాడి మా హృదయాలన్నీ తెరిచి, అయ్యా మా చెవులను తెరిచి మాకు బయలుపరచండి తండ్రి.
స్తోత్రం నాయనా, స్తోత్రం రాజా,
నీకు స్తోత్రం దేవా, వందనాలు దేవా. యేసయ్యా నీకు స్తోత్రం దేవా, వందనాలు దేవా తండ్రి. నీ దాసుని ద్వారా మాకు మాట్లాడి తండ్రి నాయన, వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని నింపము తండ్రి నాయన.
యేసు
నీకు స్తోత్రం దేవా, వందనాలు దేవా తండ్రి నాయన. ఈ బిడ్డల దూరంకి వెళ్ళి వచ్చిన దేవా తండ్రి నాయన, వాళ్ళకు తండ్రి బలం శక్తిని దయచేసి మంచి జ్ఞానం దయచేయి తండ్రి నాయన.
ఆమేన్.
నీకు స్తోత్రం వందనాలు దేవా. అయ్యా తండ్రి మమ్మల్ని బయలుపరచు దేవా తండ్రి. ఈ కొ- కొద్ది ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకోమని యేసునామములో
ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం రాజా,
అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
స్తోత్రం.
అప్పట్లాగా పాదాలు.
దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఈ యొక్క ప్రభు దినములో దేవుడు మనకు ఈ యొక్క సమయాన్ని ఇచ్చినందుకు దేవుని కోట్లాది కోట్లాది వందనాలు చెల్లిస్తాం.
ఉమ్.
ఆయన్ని మనం మహింపరచాలి ఇప్పుడు. కాబట్టి ఎందుకు మనం ఆయన్ని మహింపరచాలా? ఆయన దేవుడు.
దేవుడు.
ఆయన ఏం చేస్తాడు మనకు?
ఆ, రక్షణ.
మనకు రక్షణ ఇస్తాడు. మనం పాపలము పాపులము పాపం చేసినాము.
ఆ, ఆ, ఆ,
ఆ పాపాలు ఆయన పోగొట్టి మనల్ని ఏం చేస్తాడు?
ఆ,
రక్షణ భాగ్యం ఇస్తాడు. కాబట్టి మనము ఈ యొక్క రక్షకుడైన యేసయ్యను ఎందుకు ఆరాధిస్తామంటే ఆయన మనల్ని రక్షిస్తాడు. రక్షించి ఏం చేస్తాడు? మనకు పరలోక రాజ్యం ఇస్తాడు.
ఆ,
కాబట్టి మనం ఏం చేయాలా? హృదయంలో యేసు ప్రభు దేవుడని ఆయన నమ్మి ఆయన ఆరాధించాలా. ఇప్పుడు ఇక్కడ రక్షణ, రక్షణ అంటే మూడు విధాల రక్షణ ఉంటుంది.
ఉమ్,
భూతకాల రక్షణ, వర్తకాల వర్తమాన కాల రక్షణ, భవిష్యత్తు కాల రక్షణ, మూడు ఉంటుంది.
ఆమేన్.
అంటే జరిగిపోయింది, ఈరోజు జరిగేది రేపు, నిన్న నేడు రేపు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిన్న జరిగి ఏం జరిగిపోయింది నిన్న అంటే పాతకాలం ఏమేమి జరిగిందంటే, ఏ దేవుడు ఏం చేసినాడు, మట్టిని తీసుకొని తన స్వరూపమందు దేవుని స్వరూపంలో మనల్ని మానవుని చేయాలని చెప్పేసి చేసినాడు.
పాతకాలం. ఉమ్, బొమ్మను చేసి.
చేసి ఏం చేసినాడు, ఆ మట్టిలో చేసి మానవం చేసిన తర్వాత నాసికారంధ్రం అంటే ఈ ముక్కులు ఏం చేసినాడు ఆయన, జీవవాయు ఊదినాడు.
ఆ, ఊపిరి.
ఊదినప్పుడు అక్కడ
ఆమేన్.
ఉమ్,
ఏమైపోయింది, మనిషిగా మారిపోయినాడు. కాబట్టి ఆ మనిషి ఏమి చేశాడు, ఆ యొక్క మనిషి యొక్క పక్క టెంకుని తీసి స్త్రీని చేసినాడు. ఇప్పుడు ఆదాము అవ్వ ఇద్దరు అయిపోయినారు, మొగ ఆడ ఇద్దరు అయిపోయినారు. వీళ్ళు పాపం చేయకుండా ఉండాల. కానీ అక్కడ ఏమైపోతారంటే దేవుడు ఏం చెప్తాడు, వాళ్ళు ఏదైనా తోటలో ఏదైనా తోటలో వాళ్ళిద్దరినీ తీసుకొని పోయి అక్కడ జంతువులు ఉంటుంది, పక్షులు ఉంటుంది, అన్నీ అవతల చెట్లు చేమలు అన్నీ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అన్నిటినీ ఏం చేయాలి వీళ్ళు, అబ్బా బాబా పక్షుల్ని ఆ జంతువులతో పోషించాలి. వీళ్ళు ఆధారముగా అందరికి ఆధారముగా ఇద్దరిని ఆదాము అని అక్కడ పెట్టాడు.
ఉమ్,
కానీ దేవుడు ఏం చెప్తా అంటే, ఈ ఏదైనా తోటలో ఉండి అన్నీ తినండి, కానీ మంచి చెడ్డలు తెలివినిచ్చే ఈ పండ్ల మటుకు తినబాకండి. ఆ చెట్టు పండ్లు మంచి చెడ్డ తెలివిని ఇచ్చే ఆ పండ్ల మటుకు తినబాకండి అని అంటారు.
ఆ,
అక్కడ ఆ తోటలో జీవవృక్ష ఫలములు ఉంటాయి, చెట్టు కూడా ఉంటుంది జీవవృక్షం. అది తింటే ఎప్పుడు జీవిస్తారు. ఇది తింటే మానవుడు తెలివి వస్తుంది, అన్నీ వచ్చి మారిపోతాడు. కాబట్టి దేవుడు ఏమంటాడు, మంచి చెడ్డ తెలివినిచ్చే పండు తినబాకండి అంటాడు. కానీ అక్కడ ఆ తోటకి అవ్వ అవ్వ ఆదాము ఇద్దరు ఆ తోటలో ఆడుకుంటా ఉండేటప్పుడు అక్కడ అపవాది వస్తాడు. అపవాది ఏ రూపంలో వస్తాడు? పాముగా వస్తాడు.
అదే అదే. ఉమ్,
అర్థమైందా?
ఉమ్,
పాముగా వచ్చి అవ్వతో మాట్లాడతాడు. అవ్వ అవ్వ దేవుడు ఏం చెప్తాడు మీకు? అయ్యా దేవుడు ఏం చెప్తున్నా అంటే అన్నీ తినమన్నాడు, ఈ మంచి చెడ్డ తెలివినిచ్చే ఆ చెట్టు పండ్లు మట్టుకు తినబాకన్నాడు. అర్థమైందా? కానీ ఈ మంచి చెడ్డ తెలివి పండ్లు తింటే మీరు దేవదూతల్లాగా ఉంటారు, కాబట్టి దేవుడు తినొద్దు అన్నాడు అని అవ్వ చేత అవ్వ దగ్గర అపవాది ఏం చెప్తాడు, అబద్ధం చెప్తాడు.
ఏడు నిమిషాలు
అవ్వకేమైపోతుంది, సంతోషం అయిపోయి మేము దేవదూతల్లాగా ఉంటామా అని చెప్పేసి ఏం చేస్తుంది అవ్వ,
చేయండి. మళ్ళీ మళ్ళీ కొత్త.
ఆ మంచి చెడ్డ తెలివిని పండు తింటుంది. పండు తినేసి ఆదాము కూడా తెచ్చిస్తుంది. ఆదాము తింటాడు. వాళ్ళు ఎదురు తినిన తర్వాత వాళ్ళ స్వరూపం ఏంది, మనము ఏ విధంగా ఉంటాము ఈ తోటలో? మనం అంతకు ముందర వాళ్ళకి నిర్వాణంగా ఉన్నారు, బట్టలు లేకుండా ఉన్నారు, వాళ్ళకి తెలియదు. ఇప్పుడు వాళ్ళు ఏం చేసినారు? ఆకులు మరుగు చెట్లకు మరుగులో పరిగించుకున్నారు. అరే మన శరీరం ఎట్లుండాలని. ఆ తర్వాత ఏం చేస్తారు? ఆకులతో వాళ్ళు శరీరం అంతా చుట్టుకొని ఆ తోటలో నివసిస్తాడు. అప్పుడు దేవుడు వస్తాడు. దేవుడు వచ్చి ఏమంటాడు? ఆదాము ఆదాము అని పిలుస్తాడు. మరుగులో ఏంది మరుగులో ఉండవు ఇట్రా అంటాడు. నాకు కొంచెం మేము మిమ్మల్ని ఎవరు ఆ మంచి చెడ్డ తెలివినిచ్చే పండ్లు ఎవరు తినమని చెప్పినారు అంటే.